ఎవరు రా నువ్వు? బంజారులా భూమి దోచే దమ్ము నీకు ఉందా? ఎవరు రా నువ్వు? బంజారులా భూమి దోచే దమ్ము నీకు ఉందా? ఎదురు తీరుగా నిలిచేది మన గుండె ధైర్యం, అడుగు పారగానే మారేది తలరాతల యుద్ధం, సత్యం కోసం నిలిచేది, న్యాయం కోసం పోరాడేది, రక్తం మరకలతో రాయిద్దాం విజయం. ఎవరు రా నువ్వు? బంజారులా భూమి దోచే దమ్ము నీకు ఉందా? ఎవరు రా నువ్వు? బంజారులా భూమి దోచే దమ్ము నీకు ఉందా? గాలి ఎంత గట్టిగా వీచినా మన ఆశల దీపం వెలగాలి. అడుగు వెనక్కి వేయకూడదు, సింహ హృదయం నడచాలి, కోసం చిరిగే దిశగా పోవాలి, పేదవాడి కలలు నిజమవ్వాలి.
అంటే లంబాడీలు ఎదగడం, లంబాడీలు ప్రశ్నించడం మీకు నచ్చదా? కాబట్టి మేము ఇదే డిమాండ్ చేస్తున్నాం. ఏదేమైనా సరే రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా మా సమస్యలు సాధించుకోవడానికి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిందో ఆ డిమాండ్లను సాధించుకోవడానికి కలిసికట్టుగా పోరాడతాం, కాంగ్రెస్ పార్టీ మెడలు వంచుతాం, తిరుగుబాటు చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎలక్షన్ల ముందు మూడు కార్పొరేషన్లు ఇస్తామని చెప్పింది మీరే కదా, ఐదు ఐటీడీఏలు ఇస్తామని చెప్పింది మీరే కదా, చదువుకున్న నిరుద్యోగులకు పన్నెండు వేలు, పదమూడు వేలు, ఇరవై ఐదు వేలు ఇస్తామని చెప్పింది మీరే కదా. ఇది ఇంప్లిమెంట్ చేయరా? ఇది అడిగితే పాపమా మీకు? ఏదంటే పార్టీలకు లింక్ పెడతాం. అదేవిధంగా మా సేవాలాల్ మహారాజ్, మా ఆదర్శ దైవం, మా బంజారాల దైవం, మా లంబాడీల దైవం మా సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా సెలవు దినం ప్రకటించమని అడిగినాం. పార్టీలంటే పార్టీలంటే మీరు మీరందరూ ఏకం కావచ్చు, మీరందరూ క్యాలెండర్లు ఆవిష్కరించవచ్చు, కానీ మేమంటే అంత కోపమా? ఒక ప్రజాప్రతినిధి ఎట్లుండాలి? ఇంత అహంకారమా? ఇంత అహంకారమా మా లంబాడీలంటే? కాబట్టి ఖబర్దార్, ఎవడైనా సరే మా లంబాడీల జోలికి వస్తే, మా లంబాడీలు విడగొట్టాలనుకుంటే రాబోయే రోజుల్లో ఎప్పుడు మీరే ఉండేరు బిడ్డ, రాబోయే రోజులు నాయకుడే వస్తాయి, ఒకరొకరిని తాట తీస్తామని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఏది తీస్తాం నాకు కొడుతున్నారు ఒక్కొక్కరిని చూద్దాం, మేము ఎవరో చూస్తాం.
రండి చూస్తాం, ఏం పిక్కుంటారో పిక్కోండి చూస్తాం రాబోయే రోజుల్లో. నిన్న చూసినాం, ఒక దిక్కు లంబాడి హక్కుల పోరాట సమితి ఏ సంఘమైనా కావచ్చు, కొడంగల్లో కొడంగల్లో పెద్ద ర్యాలీ నిర్వహించినాం. లంబాడి హక్కుల పోరాట సమితి నేను రాష్ట్ర అధ్యక్షునైనాక మొత్తం రాష్ట్రం అంతా ఒక ఊపుపినాం. ఎందుకంటే ఏదేమన్నా సరే మా జాతి, మా లంబాడీల జాతి, మా లంబాడి హక్కుల పోరాట సమితి, మా వీరన్న శిష్యులాగా మేము మేము మా లంబాడీలకు అండగా నిలబడ్డాం. లంబాడీలు ఐక్యం కాకుండా లంబాడీలు ఐక్యం కాకుండా ఒక దిక్కు కుట్ర జరుగుతున్నది. మేమేమన్నా మీ అయ్య సొత్తు అడిగినామా? మేమేమన్నా మీ అయ్య సొత్తు అడిగినామా? ఏమన్నా మీ పార్టీలో పదవులు అడిగినామా? మేము అడిగింది ఏంది? మా భాష, మా భాష, మా భాష గోర్బోలి, మా భాష లంబాడీల భాష గోర్బోలి. ఈ గోర్బోలిని భారత రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చండి. గోవాలో కొంకిణి జాతి, గోవాలో కొంకిణి జాతి ఇరవై ఇరవై ముప్పై వేల మంది ఉన్న కొంకిణి జాతిని భారత రాజ్యాంగంలో చేర్చిర్రు. ఈ భారతదేశంలో పదిహేను కోట్ల మంది ఉన్న మా లంబాడి, మా బంజారా గోర్బోలి భాషను భారత రాజ్యాంగంలో ఎందుకు చేర్చరు అని మాత్రమే అడుగుతున్నాం. ఏది మీ సొత్తు అడగలేదా మేము?